నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్ పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. మనకి ఎప్పటి నుంచో ఒక సందేహం ఉంటుంది, అది కోడి ముందా గుడ్డు ముందా అనేది. అయితే రీసెంట్గా శాస్త్రవేత్తలు ఏది ముందో తేల్చేశారు. ఆ విషయాన్ని మీతో వీడియో రూపంలో షేర్ చేయబోతా ఉన్నాను. దయచేసి వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. చివరి వరకు ఫాలో అయితే విషయం అంతా పూర్తిగా మీకు అవగాహన కలుగుతుంది, అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎంతకాలం కోడి ముందా గుడ్డు ముందా అంటే చెప్పడం కష్టమని భావించేవాళ్ళం. క్రిటికల్ సమయాల్లో కోడి ముందా గుడ్డు ముందా అంటే ఏం చేస్తా ఏం చెప్తాం అనేవాళ్ళం. కానీ శాస్త్రవేత్తలు ఈ చిక్కు ప్రశ్నకు సమాధానం వెతికారు. గుడ్డు కాదు కోడే ముందు అని తేల్చేశారు. ఒకప్పుడు పక్షులు సరీసృపాలు గుడ్లు పెట్టడానికి బదులుగా పిల్లలకు జన్మనిచ్చేవని తేల్చారు. జెనీవా విశ్వవిద్యాలయంలోని జీవరసాయన శాస్త్రవేత్త మెరైనా ఒలివెట్టా నేతృత్వంలో ఈ బృందం ఈ విషయాన్ని వెల్లడించింది. బిలియన్ సంవత్సరాలకు పైగా ఉనికిలో ఉన్న ethiosporean సూక్ష్మజీవి అయిన క్రోమోస్ఫెరా పెరన్స్ perkinsii అనే ఏకకణజీవి అధ్యయనం ఆధారంగా పరిశోధకులు కోడే ముందని తేల్చారు. కోడి గుడ్లు పెట్టడానికి ముందు పిండం లాంటి నిర్మాణాలను ఏర్పరచుకునే సామర్థ్యం జంతువుల ఆవిర్భావానికి ముందే ఉండవచ్చని పరిశోధకులు తేల్చారు. పరిస్థితులు అనువుగా మారే వరకు అవి తమ పిల్లలను గర్భంలో దాచుకునేవని కొన్న కనుగొన్నారు. Swiss Federal Institute of Technology కింద బయోకెమిస్టు బొమయా దుడిన్ సైతం కోడి ముందా గుడ్డు ముందా అనే విషయంపై కీలక విషయాలు వెల్లడించారు. సిపెర్కెన్సీ ఏ ఒక ఏకకణ జాతి అయినప్పటికీ భూమిపై మొదటి జంతువులు కనిపించక ముందే జాతుల్లో బహుళ సెల్యులార్ కోఆర్డినేషన్ డిఫరెన్స్ డిఫరెన్సియేషన్ ప్రక్రియలు ఉన్నట్లు వెల్లడ వెల్లడిస్తున్నది. సిపెర్కెన్సీ పాలి పాలింటోమీ అనే ప్రక్రియకు లోనవుతుంది. ఇది జంతువుల పిండం అభివృద్ధి ప్రారంభం దశలను పోలి ఉంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా గుడ్డుగా మారినట్లు తెలిపారు.
సి పెర్కిన్సీ జీవ పరిణామ సిద్ధాంత ప్రకారం గుడ్లు కంటే ముందు కోళ్లు ఏర్పడ్డట్లు పరిశోధకులు అంచనాకు వచ్చారు. అంతేకాదు, తొలినాళ్లు కనిపించ కనిపించిన గుడ్లకు నేటి గుడ్లకు పోలికలు ఉన్నట్లు తేల్చారు. పరిణామం చెందుతూ వివిధ రకాల జంతు జాతులకు అభివృద్ధి చెందాయన్నారు. గుడ్డు కంటే ముందే కోడి వచ్చినట్లు భావిస్తున్నారు. మనం ఇప్పుడు చూసే గట్టి పెం గట్టి పెంకులు లాంటి గుడ్లు డైనోసార్ల కాలంలోనే ఏర్పడ్డట్లు గుర్తించారు. అంతకుముందు కోడి పిల్లలు జన్మించేవని అంచనాకు వచ్చారు. అవి ఇచియోస్పెరియస్ సూక్ష్మజీవి అయిన క్రోమోస్ఫెరా పెర్కెన్సీ అనే ఏకకణ జీవి నుంచి ఆవిర్భించినట్లు శాస్త్రవేత్తలు భావించారు. అవి అభివృద్ధి చెందే కోళ్లుగా ఏర్పడటంతో పాటు తర్వాత పరిణామ క్రమంలో ఈరోజు మనం చూస్తున్న విభిన్న జంతు రాజ్యానికి దారితీసినట్లు వెల్లడించారు. గుడ్డు ఏర్పడడానికి ముందు మనుషుల మాదిరిగానే పిల్లలకు జన్మనిచ్చేవి కోళ్లు. ఆ తర్వాత గుడ్డు ఏర్పడి పొదగడం మొదలుపెట్టినట్లు జెనీవా పరిశోధకులు తేల్చారు. అయితే కోడి కంటే ముందు గుడ్డే వచ్చినట్టు గతంలో పలువురు పరిశోధకులు వెల్లడించారు. అసలు వాస్తవం ఏంటనే విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. సో ఏదే అయితే మొత్తానికి ఈ దీనే ఈ శాస్త్రవేత్తల అంచనా ప్రకారం కోడే ముందు గుడ్డు కన్నా ముందు ఉన్నట్టు అవగాహన కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్ ప్రక్కనే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ అందరికీ రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి అన్ని మంచి విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి చూస్తూనే ఉండండి. మీ teachers couple talk channel, Lakshman Ekambaram.